నాగవల్లి వచ్చేసి మహిని స్కూల్లో దింపుతుంది. స్కూల్లో దింపేసి ఇవాళ ఫస్ట్ డే కదా, నువ్వు ఈ ఇయర్ కూడా మంచిగా ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి, ఆల్ the best అని చెప్పి పంపిస్తుంది స్కూల్లోకి. పంపించిన తర్వాత అంతే చూస్తుంటుంది. అంతే చూస్తుంటే వాళ్ళ అక్క వస్తుంది అనమాట. వాళ్ళ అక్క కారు నుంచి దిగి, ఏంటి అంతే చూస్తున్నావు నాగవల్లి, ఎందుకు అని అంతే చూస్తున్నావు అంటే, వాడికి ఈ మధ్య అక్క బాగా గుర్తుకొస్తుంది, తన వాళ్ళ అమ్మని బాగా మిస్ అవుతున్నాడు అంటే, అవును బాగా మిస్ అవుతున్నాడు అంటే నేను అందుకే ఒక డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి అంటదనమాట. అంటే నేను కూడా ఒక డెసిషన్ తీసుకున్నానని చెప్పి వాళ్ళ అక్క అంటది. అంటే నువ్వు తీసుకున్న డెసిషన్ ఏదో ముందు చెప్పు అని చెప్పి అంటది వాళ్ళ అక్క, పెద్దక్క. వాళ్ళ పెద్దక్క.
బావని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మహిక అమ్మగా ఉందాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది అనమాట. అక్కడ పక్క నుంచి ఒక టీచర్ని ఆ విషయం కావ్యతో చెప్తుంది. కావ్యతో చెప్తే కావ్య వచ్చేసి ఫోన్ చేస్తుంది బాలరాజుకి. బాలరాజు ఫోన్ చేసి ఇట్లా నాగవల్లి పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది అని చెప్పి చెప్తుంది. చెప్తే ఏంటి వర్మని పెళ్లి చేసుకుందాం అనుకుంటుందా అని చెప్పి సరే ఆలోచిద్దాం, ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పి అనుకునేటప్పటికి చిన్ని స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్నతో అంటది అనమాట, మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలి, మహి వాళ్ళ పిన్ని వాళ్ళ నాన్న పెళ్లి చేసుకుందాం అనుకుంటుందంట మహి కోసం, ఇది మంచి విషయం కదా, చాలా గ్రేట్ కదా వాళ్ళ పిన్ని అంటే, అప్పుడు వీళ్ళిద్దరు స్టన్ అయిపోతారు. ఎవరు బాలరాజు అను కావ్య స్టన్ అయిపోయి అవును గ్రేట్ అని చెప్పి కావ్య అంటది. అన్న తర్వాత మేము ఒక పర్సన్ కలవడానికి బయటకు వెళ్తున్నాము, నేను వచ్చేదాకా ఎప్పుడు బయటకే వెళ్ళొద్దు, చిన్ని నువ్వు బయటకు వెళ్ళొద్దు, హాఫ్ టికెట్ ఇద్దరు బయటకు వెళ్ళొద్దు, చిన్ని జాగ్రత్తగా చూసుకో హాఫ్ టికెట్ అని చెప్పి ఇంకా బయటకు వెళ్తారు. యాక్చువల్గా ఏం చేయడానికి వెళ్తారంటే తనకి జరిగిన నిజమంతా చెప్దామని చెప్పి కలిసి చెప్దామని చెప్పి వెళ్తారనమాట.
నాగవల్లికి.
వెళ్ళినప్పుడు ఇంకా నాగవల్లి ఏమో వెయిట్ చేస్తుంటుంది. నాగవల్లికి ఆల్రెడీ కాల్ చేసి చెప్తుంది, నేను ఇలా వస్తున్నాను, నేను కలవాలి, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలని చెప్పి అంటదనమాట. నాగవల్లి ఇంకొచ్చేసి కార్లో వచ్చేసి అక్కడ వెయిట్ చేస్తుంటుంది. అయినా నాకు ఇంపార్టెంట్ విషయం చెప్పేది ఏంటి, అంత ఇంపార్టెంట్ విషయం ఏముంటుంది, ఏముంది, అక్కనే చంపినందుకు క్షమించమని అడుగుతుంది, అంతకంటే ఏముండదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొక వైపు వచ్చేసి బాలరాజు వచ్చి దింపుతాడనమాట. దింపి నువ్వు వెళ్ళి మాట్లాడేసిరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను అంటే, అవును నువ్వు ఇక్కడ వెయిట్ చేయని చెప్పి వెళ్తుంది. వెళ్ళి ఏంటి ఎందుకు నన్ను రమ్మన్నావు, నాకు ఎందుకు ఫోన్ చేస్తావు, అర్జెంటుగా ఒక విషయం చెప్పాలను, ఏంటి నువ్వు చెప్పే విషయం, ఏం అక్కని చంపి ఇంకా ఏం చెప్పాలని వచ్చావు, మక్కని చంపినందుకు సారీ అని చెప్పి నా కాళ్ళ మీద పడదామని వచ్చావా, నేను అసలు క్షమించేది లేదు, ఇప్పుడు అది ఎప్పటికీ క్షమించను, నా అక్కని ఎట్లా చంపావు నిన్ను అంతే చంపేస్తాను అని చెప్పి అట్లా మాట్లాడుతుంటే ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏం అర్థం కాక అంతే చూస్తుంటే, చెప్పు ఏదో చెప్దామని వచ్చావు కదంటే, అంటే మీ అక్కని అంటే మా అక్కని మీ అక్కని నేను చంపలేదు అంటే, నా అక్కని నువ్వు చంపలేదా అంటే ఇంకెవరు చంపారంటే ఏం మాట్లాడదు. అంటే మా బావ చంపాడా అనేటప్పటికీ స్టన్ అయిపోతుంది. అంటే ఆ మాట నాగవల్లి నుంచి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట కావ్య. సో స్టన్ అయిపోతే చెప్పు మా బావ చంపాడా అంటే, మా బావకి ఏం అవసరం అని చెప్పి అంటే, అవును మీ బావ చంపాడంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అంటే, అవును మీ అక్కని మీ బావే చంపాడు అంటే ఇంకా అసలు ఏం మాట్లాడాలో తెలియదు. సడన్గా మాట వినేటప్పటికి షాక్ అయిపోతుంది అనమాట నాగవల్లి. షాక్ అయిపోతే అవును కావాలంటే నువ్వు వెళ్ళి నిన్ను పెళ్లి చేసుకుని అడుగు, మీ బావ నేను పెళ్లి చేసుకోడు అని చెప్పి అంటది. అని చెప్పి అంటే ఇప్పుడు మా బావ మీద వేస్తున్నావా మొత్తం నేరం మొత్తం, అసలు ఎంత ధైర్యం నీకు అని చెప్పి అంటదనమాట.